Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి కదా అండి, 2 నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే మాత్రం మాకు ఫోన్పే వర్క్ చేయట్లేదు అండి, ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. సో అదొకటి మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ కానీ మనకి లేవు. నేను రేపు ట్రై చేస్తాను, పేటిఎం అయితే వేయడానికి ట్రై చేస్తాను. అమెజాన్ పే, క్రెడ్ యాప్, ఫోన్పే అయితే ప్రజెంట్ ప్రాబ్లం ఉన్నాయి. మనకి ట్రాన్సాక్షన్స్ లిమిట్ అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ తర్వాత ఏమన్నా ఇవ్వచ్చు మనకి ఆ ట్రాన్సాక్షన్స్. ఓకే, అంటే లిమిట్ అయిపోయింది కాబట్టి ప్రజెంట్ అయితే గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. గూగుల్ పే మాత్రమే చేయండి. ఈ 2 నెంబర్స్ని యాడ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఒక నెంబర్ వాట్సాప్ ప్రాబ్లం వచ్చినా ఇంకొక నెంబర్లో మీరు శారీస్ అనేది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, tusser sarees నేను చూపిస్తున్నాను. దాంట్లో కూడా పెన్సిల్ ఆర్ట్ వర్క్లో ఉన్నటువంటి tusser sarees చూపిస్తున్నాను. రీజనబుల్ రేట్, మీరు బయట రేట్కి మన రేట్కి కంపేర్ చేసుకోవచ్చు. మీకు చాలా ఈజీగా కూడా అర్థమైపోతుంది బయట రేట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి అనేది. వీలైనంత వరకు నేను ప్రీమియం క్వాలిటీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. సెకండ్ క్వాలిటీ అయితే కనుక ఇమిటేషన్ అయితే ఇమిటేషన్ అని పబ్లిక్గానే చెప్పేస్తాను. మొత్తం వీడియో అంతా వింటే మీకు అర్థమైపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొక మంచి ఆఫర్ ఏంటి అంటే, ఇప్పుడు మేము రేట్ మెన్షన్ చేసాం కదా అండి, ఇక్కడ సారీ రేట్ మెన్షన్ చేసాం కదా, ఈ రేటుకి మన ఇన్స్టాగ్రామ్లో రేట్కి తేడా ఉంటుంది చూడండి ఒకసారి. ఓకే, చూసి మీకు ఎక్కడ రేట్ తక్కువ అనిపిస్తే మన దాంట్లోనే రేటు రెండు రేట్స్ వేస్తున్నాము. సో మీకు రేట్ ఎక్కడ తక్కువ అనిపిస్తే ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టారు అనుకోండి, మీకు ఆ రేటుకే శారీ అనేది వచ్చేస్తుంది. పెద్దగా వేరియేషన్ ఏమి ఉండదు, కానీ ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఆ వేరియేషన్లో మాత్రమే శారీ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి మా ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ చేసి చూడండి. ఇదే సారీ అక్కడ రేట్ తక్కువ ఉంటే ఆ స్క్రీన్ షాట్ మాకు పెట్టేసేయండి. ఓకే, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇన్స్టాగ్రామ్ యాప్ ఏదైతే ఉందో మనకి ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు అక్కడ కూడా చక్కగా ఫాలో అవ్వండి. ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్లో రేట్ తక్కువ పెడతాం, ఒక్కొక్కసారి మన యూట్యూబ్లో రేట్ తక్కువ పెడతాం. కాబట్టి రెండు కంపేర్ చేసుకుని చూసుకుని మీరు సారీస్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో లేకుండా మేము సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. వీడియో తీసుకున్నట్లయితే కనుక చక్కగా మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. మినిమం మేము ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత, అంటే మీరు పే చేసిన దగ్గర నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోవద్దు సిస్టర్స్. ప్యాక్ చేసిన తర్వాత మీకు ఫోటో పెడతాం, ఫోటో పైన ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ని మేము ఇక్కడ మా వాళ్ళకి ఇస్తాం, అది గుర్తుపెట్టుకోండి. మినిమం 5 వర్కింగ్ డేస్ DTDC, అలాగే పోస్టల్ అయితే మాత్రం 10 వర్కింగ్ డేస్ అయితే పక్కాగా పడుతుంది. శ్రావణ మాసంలో మరీ ఒళ్ళో దళ్ళో అన్నట్టు ఒక సామెత ఉంది కదా, అలా కాకుండా మీరు ముందుగానే చక్కగా సారీస్ చూసి మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. ఆ టైంకి మీకు రీచ్ అవ్వకపోయినా మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉంటారు. ఎందుకంటే మనకి వర్షాలు ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్, మనకి పార్సిల్ ఎప్పుడు ఎక్కడికి రీచ్ అవుతుందో తెలియదు. ఒక్కొక్కసారి నెక్స్ట్ డేకే వస్తుంది, ఒక్కొక్కసారి 10 డేస్ పట్టేస్తుంది DTDC కూడా. సో 5 వర్కింగ్ డేస్ లోపు కనుక మేము చెప్పిన డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మీరు ఒక్కసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి మా పార్సిల్ రాలేదు అని. వెంటనే ఇమ్మీడియట్గా మేము చెక్ చేస్తాం. ఓకే, శారీస్కి నంబర్స్ కూడా అండి మేము ఇక్కడ పెట్టేస్తున్నాం. ఫోటో పక్కనే మీరు ఫోటో తీయగానే మీకు శారీ నెంబర్ వచ్చేలాగా పెడుతున్నాం. ఇక్కడ మీరు చక్కగా నంబర్ వచ్చేలాగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. మా పిల్ల ఆ కార్డ్ బోర్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడ పెట్టేసింది, ఒక నెంబర్ కనిపిస్తే ఒక నెంబర్ కనిపించలేదు అనమాట. అట్లుంది మా పరిస్థితి. అలాగే మాకు వర్కర్స్ కొంచెం కావాలి, ఎవరైనా హెల్పర్స్ కావాలి. ఇన్ కేస్ మణికొండ ఏరియాలో కనుక మీరు ఉన్నట్లయితే మీ ఇంట్లో మెయిడ్ వాళ్ళ పిల్లలు కానీ అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా జాబ్ కావాలి అంటే కనుక ఒకసారి మా నెంబర్స్కి వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి కదా, వాట్సాప్ మాత్రమే చాట్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి ఓన్లీ వాట్సాప్ చేస్తే మీకు ఫాస్ట్గా మేము రిప్లై ఇస్తాం. ఫస్ట్ సారీ ఇది మనకి ఇది ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. కుంకుమ colour and magenta pink colour mixed colour లాగా వస్తుంది. కుంకుమ colour and magenta pink colour. ఇది వచ్చేసి మనకి పెన్సిల్ ఆర్ట్ వర్క్ సారీ అనమాట. పెన్సిల్ ఆర్ట్ వర్క్ అంటే ప్రింట్ మోడల్లో వస్తుంది. మధ్యలో అంతా మనకి plain tussar and two sides border చక్కగా మనకి ఇలా వచ్చింది. అలాగే కింద కుచ్చిళ్ళల్లో చూడండి, మనకి ఆ కలర్ కాంబినేషన్ అనేది మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఓకే, చాలా మంచిగా ఉందండి సారీ మాత్రం. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇది cream colour and wheat colour base మీద మనకి టోటల్గా బ్లాక్ కలర్ ప్రింటెడ్లో వచ్చింది. ఈ సారీస్ అన్ని కూడా మధ్యలో కలర్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయండి. టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా same as it is borders ఉంటాయి, అదైతే చూసుకోండి. ఓకే, వీటికి బ్లౌజెస్ కూడా సేమ్ ఇలా ఇచ్చారు. చక్కగా రీజనబుల్ రేట్లో ఆఫీస్ పర్పస్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి కానీ కట్టుకునే విధంగా చాలా మంచిగా డిజైన్ చేశారు. మెటీరియల్ కూడా మనకి ఫైన్ మెటీరియల్ ఉంటుంది. ఏ మాత్రం మీకు చీప్ లుక్ కానీ లేకపోతే ఇలా ఉందా అలా ఉందా అని కాదు, మీరు అమౌంట్ ఏదైతే పెడుతున్నారో దానికి వర్తబుల్ అనమాట. ఇది మనకి బ్లౌజ్, ఎలాంటి బోర్డర్స్ లేవు. టోటల్గా బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా ఇచ్చేసారు. ఓకే, నంబర్స్ చూసుకోండి, నంబర్స్ ప్రకారమే స్క్రీన్ షాట్ తీయండి. అది మా వాట్సాప్ నెంబర్స్, 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. అదే నెంబర్కి మీరు గూగుల్ పే అండ్ ఫోన్పే లేదు కదా, సారీ గూగుల్ పే ఒకటే ఉంది, అదే నెంబర్కి చేయండి. ఓకేనా? మళ్ళీ ఈ నెంబర్కి చేసి ఈ నెంబర్కి ఫాలో అవ్వడం, ఈ నెంబర్కి చేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టడం చేయొద్దు. మేము ఒకవేళ అలా చేసినా కూడా మేము చెక్ చేసుకుని మేము అంటే స్టార్టింగ్లో కాబట్టి ఏ నెంబర్కి పే చేస్తారో అదే నెంబర్ నుంచి మీకు మెసేజ్ చేస్తాం. ఇక్కడ మేము ఫొటోస్ అనేది యాడ్ చేస్తున్నాం. ప్రతి సారీకి ఫోటో లుక్ ఎలా ఉంటుంది అనేది యాడ్ చేస్తున్నాం. మీరు ఇది మూమెంట్లో కదా, మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ఫోటో కూడా మీరు చూసుకుని చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాం. సారీ నెంబర్ 2, గ్రీన్ కలర్, మంచి గ్రీన్, డార్క్ గ్రీన్, అంటే బాటిల్ గ్రీన్ కలర్ కాదు అండి, కొంచెం బాటిల్ గ్రీన్ కలర్ మీద లైట్ కలర్ గ్రీన్ కలర్.
Okay, two sides border, steps పెట్టుకుంటే లుక్ లైక్ మీకు ఇలా ఉంటుంది. స్టెప్స్ పెట్టుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే మధ్యలో అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్. కుచ్చిళ్ళలో వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది అనమాట. డిజైన్ అనేది చాలా మంచిగా వచ్చింది డిజైన్. శారీ లుక్ వైజ్ ఇది టోటల్ గా మీకు ఫోటో కూడా పెట్టేస్తాం కాబట్టి మీరు శారీ ఎండింగ్ వరకు చూడండి. నీట్ గా చూసి చక్కగా మీకు ఏ నచ్చితే, ఏ శారీ నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి పళ్ళు ప్రింట్ అన్నమాట, ఇలా వచ్చింది. బిస్కెట్ కలర్ మీద మనకి టోటల్ గా బ్లాక్ కలర్ ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. చాలా మంచిగా ఉంటుందండి అన్ని శారీస్ కూడా. అంటే దీంట్లో 10 కలర్స్ అయితే వచ్చాయి. 10 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చక్కగా చూపిస్తాను. ఇవి మనకి ఆల్మోస్ట్ ఒక 200 to 300 saris వరకు అవైలబుల్ ఉన్నాయి. 200 నుంచి 300 చీరలు అయితే మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు మన ఇంట్లో స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇది మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ. ఒకవేళ ఇన్ కేస్ అయిపోతే కనుక నేను మళ్ళీ ఇమీడియట్గా తెప్పిస్తాను. ఇక్కడ రేట్కి ఇన్స్టాగ్రామ్లో రేట్కి తేడా ఉంటుంది, చూసుకోండి. ఒక్కొక్కసారి ఇక్కడ తక్కువ ఉండొచ్చు, ఒక్కొక్కసారి అక్కడ తక్కువ ఉండొచ్చు. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, మీకు ఒక చిన్న అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఏముంది, జస్ట్ ఒకసారి చూడండి రేట్ ఎంత ఉంది అనేది, కంపేర్ చేయండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. ఇది ఒక పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. వంగ పువ్వు రంగులో వచ్చింది శారీ. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు, చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ మనకి పైన బోర్డర్ బిగ్ బోర్డర్ ఇచ్చారు. అండ్ సెకండ్ వైపు బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is border ఉంటుందన్నమాట. ఇది టసర్ మెటీరియల్ ఏనండి. కాకపోతే ఏంటి అంటే మనం 3000లో 4000లో చూస్తాం కదా, ఆ టైపు టసర్ కాదు. ఇది మనకి ఏంటంటే సెమీ టసర్ లాగా వస్తుంది. మనకి ప్యూర్ టసర్ మెటీరియల్ అయితే కనుక వేలల్లో ఉంటుంది, వందల్లో అయితే అస్సలు రాదు మనకి. ఇది మనకి చక్కగా ఫ్రీ షిప్పింగ్ లో ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు. వీట్ కలర్ పళ్ళు కానీ బోర్డర్స్ కానీ సేమ్ అన్ని శారీస్ కి ఇప్పుడు మనం ఏవైతే 10 కలర్స్ చూపిస్తున్నామో 10 కలర్స్ కి సేమ్ యాజ్ it is వస్తుందండి. జస్ట్ మిడిల్ పార్ట్ లో బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఓకే, శారీలో బ్లౌజ్ బ్లాక్ మీద అంటే వీట్ ప్రింట్ లాగా ఇచ్చేసారు. టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ అన్నమాట. శారీ చూడండి ఎంత మంచిగా, ఎంత పర్పుల్ కలర్. దీనికి ఫోటో కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి ఫోటో కూడా చూసుకుని మీరు చక్కగా తీసుకోవచ్చు. ఓకేనా, చాలా మంచిగా కనిపిస్తుంది శారీ. నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకొని మీకు చూపించేస్తాను. ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ఫుల్ కాంబినేషన్ శారీ అండి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ అన్నమాట. Peacock blue colour combination sari. వీటికి ఎలాంటి డ్రై వాష్ గట్రా ఏం అవసరం లేదు, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. అలాగే టూ సైడ్స్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ కానీ ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు కానీ చాలా డీసెంట్ గా చక్కగా ఉంటుంది అనమాట. దీంట్లో ఉన్న 10 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసేసేయండి. బోర్డర్స్ ఆల్రెడీ చూసారు కదా. శారీ వచ్చేసి మీకు కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ప్రింటెడ్ శారీ వచ్చింది, చక్కగా చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఇంకా మీ అందరికీ ప్రత్యేకంగా నేను చూపించాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను, కానీ చూపిస్తాను.
ఈ కలర్ కాంబినేషన్ అన్నిటికీ ఒకటే బ్లౌజ్ కాబట్టి మళ్ళీ సారీస్ అన్ని ఓపెన్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేను ఫస్ట్ సారీ ఏదైతే కట్టుకున్నానో దానికి బ్లౌజ్ అయితే ఓపెన్ చేశాను కదా, సో అదే బ్లౌజ్ నేను మీకు చూపించడం జరుగుతుంది. బ్లాక్ కలర్ మీద ఇలా వచ్చింది డిజైన్. సారీ లుక్ వైజ్ మీకు కట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇది సెమీ టసర్ సారీ అన్నమాట. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి చాలా చాలా బాగుంది అండి. బ్లాక్ కలర్ అంటే టోటల్ గా ప్యూర్ బ్లాక్ అయితే కాదు, grey and black mixed colour. కాకపోతే మీకు లాంగ్ నుంచి చూడడానికి మాత్రం బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ ప్యూర్ బ్లాక్ కాదు, grey and black mixed colour. చాలా బాగుంది కలర్ మాత్రం. నేను కట్టుకున్నాను, నేను డైరెక్ట్ గా చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది కదా. ఇక్కడ కూడా మనకి ఏంటి అంటే టూ సైడ్స్ మనకి ప్రింట్ అనేది సేమ్ యాజ్ it is ఇలాగే ఇచ్చేసారు. రెండు వైపులా మనకి ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంది సారీ. ఓకే, అలాగే శారీలో కింద కుచ్చుల పార్ట్లో డిజైన్ అంతా కూడా మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలర్ అని చెప్పొచ్చు. దీంట్లో ఉన్న 10 కలర్స్ కూడా చాలా చాలా మంచి కలర్స్ ఇచ్చారు. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఒక రేట్ ఉంటుంది, ఆ రేట్ కనుక మీరు తక్కువ ఉంటే అక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ రేట్ తక్కువ ఉంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో చక్కగా మీరు ఫాలో అయిపోండి ఇన్స్టాగ్రామ్లో కూడా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, అలాగే సిస్టర్స్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ రోజు ఆర్డర్ చేసుకున్న పార్సల్స్ మేము ఈ రోజే ప్యాక్ చేయట్లేదు. నెక్స్ట్ డే అంటే మేము మొత్తం చెక్ చేసుకుని ఎక్కువ ఉన్నాయి కదా మనకి, ఇంతకు ముందు అంటే ఒక 100 150 సారీస్ అంటే ఓకే, ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అమౌంట్స్ అన్ని చెక్ చేసుకుని క్లియర్ అయ్యింది అన్న తర్వాత మాత్రమే మేము ప్యాకింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ డే ఈవినింగ్ లోపు మీకు ప్యాక్ చేసి పంపిస్తాం. అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. చక్కగా ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, మీరు చూడండి. డైలీ వేర్ సారీస్ ఈ మధ్య కాలంలో నేను సరిగ్గా పెట్టట్లేదు, అవి కూడా నేను స్టార్ట్ చేస్తాను, అది కూడా చూడొచ్చు మీరు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూసేద్దాం. మంచి chocolate brown colour combination sari అండి. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. నేను యాక్చువల్గా నాకు ఇది బాగా నచ్చింది కలర్. నేను మా పిల్లతో అంటే చెప్తుంది అక్క తీసేసుకో అని చెప్పేసి. ఎన్ని సారీస్ తీసుకుని ఎన్ని సారీస్కి బ్లౌజ్ కుట్టించుకుంటాను చెప్పండి అంటే కొత్తగా అనిపించింది. ఎప్పుడు నాకు ఎల్లో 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 పింక్ ఏ కలర్స్ కదా, చాక్లెట్ బ్రౌన్ కలర్ లో చాలా మంచిగా వచ్చిందండి డిజైన్. ఈ కలర్ కాంబినేషన్ కి ఈ బోర్డర్ ఇంకా అవసరం అని చెప్పొచ్చు అనమాట. చాలా మంచిగా చాలా నీట్ గా ఇచ్చారు. ఫస్ట్ నేను బోర్డర్స్ చూపిస్తాను. ఆల్రెడీ మీరు ఆల్రెడీ చూసారు. మీకు కావాలంటే ఈ బోర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫిష్ మోడల్లో ఒక బోర్డర్ వచ్చింది అదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు రెండు బోర్డర్స్ చూపిస్తా చూడండి క్లియర్ గా. ఇంకా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు చక్కగా ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇప్పుడు నేను సారీ మొత్తం మీకు కింద బోర్డర్ తో సహా చూపించడానికి ట్రై చేస్తాను. ఇలా వచ్చిందనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, పర్ఫెక్ట్ గా. అసలు మనకి షేప్ కూడా చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్ గా. అంటే ఇది మనకి సెమీ టెసర్ అన్నాం కదా అని చెప్పేసి ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు అండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, రఫ్నెస్ అస్సలు ఉండదు, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఓకే, దీని తర్వాత దీనికి బ్లౌజ్ చూపించలేదు కదా, పళ్ళు అనేది సేమ్ యాజ్ it is అండి, ఇంకేం పెద్ద చేంజ్ ఉండదు.
అన్నిటికీ కూడా ఒకటే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఈ సారీకి వేసుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది చూడండి, చాలా మంచిగా. బ్లాక్ కలర్ బేస్ మీద క్రీమ్ కలర్తో డిజైన్ అనేది ఇలా చేశారు. టోటల్ సారీ లుక్ వైజ్ ఇది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ, ఇది బ్రింజాల్ కలర్ కాంబినేషన్ సారీ అండి. ఈ కలర్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఆ కలర్ కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది అనేది. ఈ కలర్ అన్నమాట, brinjal colour and Chandrakanta flower colour కూడా దీంట్లో మిక్స్ ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్స్ మనకి ఈక్వల్ బోర్డర్సే వచ్చాయి. మీరు స్నాప్ తీసేటప్పుడు కూడా కొంచెం కలర్ కనిపించేలాగా, నంబర్ వచ్చేలాగా తీస్తే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుంది. శారీ ఎండింగ్ వరకు మీకు చూపించాలి అంటే కుచ్చుల పార్ట్ కానీ, కలర్ కానీ, డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి. ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు అని ఆల్రెడీ నేను మీకు చెప్పాను. ఫాలింగ్ ఫ్యాబ్రిక్కే వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది కాబట్టి మనకి ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదే stiff material cottons type of look అయితే కనుక మీకు కొంచెం నిలబడిపోయి ఉంటుంది, మనకి ఇంత పర్ఫెక్ట్గా కూడా సెట్ అవ్వదు. ఓకే, ఈ సారీకి మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇంకా ఎక్కువ సారీస్ లేవు, ఇంకొక 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఈ సారీలో వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ ఒక 10 సార్లు చెప్తున్నాను అని ఏమి అనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది సిస్టర్స్ మీరు ఫార్వర్డ్ చేసేసుకుంటూ చూస్తారు కదా, సో అందుకోసమని చెప్తున్నాను. ఫార్వర్డ్ చేసినప్పుడు ఎక్కడైనా మిస్ అయితే కనుక ఒక చిన్న అమౌంట్, అది పెద్ద ఏం కాదు కానీ చిన్న అమౌంట్, అది కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనేసి. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్స్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుందండి. నిన్న మనకి నిన్ననో మొన్ననో ఒక 2 days back PhonePe work చేసింది సెకండ్ నెంబర్కి, మళ్ళీ అది కూడా పోయిందనమాట. కాబట్టి కొంచెం గూగుల్ పే మాత్రమే చేయడానికి ట్రై చేయండి. ఈ లోపు నేను కనుక పేటిఎం యాప్ కూడా డౌన్లోడ్ చేసుకుని వేస్తే కనుక నేను మన స్టేటస్, వాట్సాప్ స్టేటస్ ఉంది కదా, దాంట్లో పెట్టేస్తా. గూగుల్ పే అండ్ పేటిఎం మాత్రమే చేయండి, మనకి ఫోన్పే వర్క్ అవ్వట్లేదు అని. అమెజాన్ పే కానీ తర్వాత పేటిఎం కానీ ప్రజెంట్ అయితే లేవు కదా, నేను చెప్తాను. క్రెడ్ యాప్ ఒకటి ఇవి లేవు. ఇన్ కేస్ మీరు పొరపాటున చేసినా కూడా మేము కన్సిడర్ చేయము, శారీ కూడా మేము పంపించము. ఎందుకంటే 2 days back ఒక 3 members Paytm పెట్టారు, కానీ మాకు ఫైనల్ అమౌంట్లో ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసిన అమౌంట్లో ఆ 3 అమౌంట్స్ మాత్రమే మాకు చేంజ్ వస్తున్నాయి. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయము. ఓకే, ఒక్కసారి మా స్టేటస్ అనేది చూసుకోండి, చూసుకుని చేయండి. గూగుల్ పే అయితే కనుక మాకు ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఇది mehndi green colour combination sari అండి. కలర్ చూడండి, మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. మెహందీ గ్రీన్ కలర్ కి చక్కగా ఈ బోర్డర్ కూడా చాలా మంచిగా అయితే సెట్ అయిపోయింది. శారీ మొత్తం మీరు టోటల్ లుక్ వైజ్ చూడాలి అంటే ఇలా చూడొచ్చు, ఎంత మంచిగా వచ్చింది, పర్ఫెక్ట్ గా మనకి షేప్ కూడా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇది. ఇప్పుడు ఒక్కసారి నేను మీకు దగ్గరగా కలర్ అనేది చూపిస్తాను. మెహందీ గ్రీన్ కలర్ ఇలా వచ్చింది. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ప్రాసెస్ ఏంటి అని చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఏ శారీ అయితే కావాలి అనుకుంటారో ఇక్కడ నంబర్ ఉంది కదా, ఈ నెంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి, ఆ నెంబర్కే మీరు గూగుల్ పే చేయండి. ఓకే, పంపించిన తర్వాత మేము అవైలబుల్ ఉంది పే చేయండి అని చెప్తాము. చెప్పినప్పుడు మాత్రమే మీరు పే చేయండి. ఈవినింగ్ వరకు చాలామంది సిస్టర్స్ హోల్డ్ చేసి పెట్టమని అడుగుతున్నారు. తర్వాత మా పిల్లలు మర్చిపోతున్నారు, వాళ్ళ కోసం అవి పక్కన పెట్టి అవి వేరే కస్టమర్కి కూడా ఇవ్వడానికి అవ్వట్లేదు కాబట్టి హోల్డ్ చేయట్లేదు. 5 to 10 minutes me number మీద పక్కన పెడతాం. ఇన్ కేస్ ఆ సారీస్ అన్నీ అయిపోయి ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా సిస్టర్స్ అడుగుతున్నట్లయితే కనుక వీళ్ళకి పే చేయకపోతే పే చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. 5 to 10 minutes అయితే హోల్డ్ చేసి పెట్టగలం. ఓకే, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ 2 సారీస్ ఉన్నాయి, 2 సారీస్ చూసేద్దాం. శారీ నెంబర్ 9 మంచి లక్స్ గ్రీన్ కలర్ అండ్ కొంచెం నార్మల్ గ్రీన్ కూడా మిక్స్ ఉంటుందండి. లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది sari and borders same as it is borders. ఒక్కసారి నేను బ్యాక్కి వెళ్ళి మీకు చూపిస్తాను. శారీ కలర్ కానీ డిజైన్ కానీ ఎలా వచ్చింది కుచ్చిళ్ళ పార్ట్లో అంతా కూడా మీరు ఇలా చూడొచ్చు. ఏదైనా డ్యామేజ్ ఉండి మేము రిటర్న్ తీసుకోవాలి అంటే సిస్టర్స్ మీరు కంపల్సరీ వీడియో అయితే తీయండి. వీడియో తీస్తేనే మేము ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి రిటర్న్ తీసుకుంటాం. పార్సల్ ఓపెన్ చేసే దగ్గర నుంచి ఉండాలి. అలాగే ప్రజెంట్ అయితే మనకి ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది కాబట్టి అది మాత్రమే చేయండి. ఫోన్పే అయితే ప్రజెంట్ లేదు. ఇన్ కేస్ పేటిఎం కనుక నేను యాప్ డౌన్లోడ్ చేసి వేసినట్లయితే కనుక నేను మీకు మెన్షన్ చేస్తాను పేటిఎం కూడా చేయండి అని చెప్పేసి. గూగుల్ పే ఒకటి ఒకవేళ మీ దగ్గర లేదు అంటే ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళతో చేపించేసి ఆ అమౌంట్ మీరు ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఇన్ కేస్ మీకు ఆర్థిక లావాదేవీలు ఉంటే కనుక. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క సారీ ఉంది, అది కూడా చూపిస్తాను. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. అలాగే నేను ఇక్కడ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి ఆ పిక్స్ కూడా చూడండి. చూసి మీకు నచ్చింది అంటే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర ఒక 250 to 300 saris అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ మనం లాస్ట్ అండ్ ఫైనల్ సారీ చూద్దాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి brick red colour combination sari అన్నమాట. ఇటుకరాయి రంగు అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. కానీ మీకు స్క్రీన్ కి రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను, కానీ ఇది మనకి ఇటుకరాయి రంగు ఉంటది కదా, సేమ్ యాజ్ it is colour. చక్కగా మనకి వీట్ కలర్ మీద లైట్ బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది. అండ్ మనకి అది కూడా పెన్సిల్ ఆర్ట్ ప్రింట్ అంటారు, ఆ టైప్ లో వచ్చింది అనమాట. మనకి టూ సైడ్స్ బోర్డర్ ఇది కట్టుకున్నా కానీ చాలా చాలా బాగుందండి. టోటల్ గా మీరు కుచ్చిళ్ళ పార్ట్ వరకు కూడా చూడొచ్చు. శారీ లుక్ మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. మంచిగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ తో ఇచ్చారనమాట. సెమీ టసర్ మెటీరియల్ లో మనం శారీ అనేది చూస్తున్నాం. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇట్లా వీట్ కలర్ మీద బ్లాక్ కలర్ ప్రింటెడ్ మోడల్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది. అట్ the same time మనకి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is blouse అనమాట. అన్ని శారీస్ కి కూడా మనకి ఇలాగే వస్తుంది. అండ్ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ బోర్డర్స్ కానీ ఒకటే ఉంటాయి. జస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి మిడిల్ పార్ట్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇక్కడ మేము ప్రొవైడ్ చేసాము డిస్క్రిప్షన్ లో, మీరు ఫాలో అవ్వండి. రేట్ ఎక్కడ తక్కువ ఉంటే కనుక అక్కడ మన దాంట్లోనే రెండు వేరియేషన్స్ లో ఇచ్చాము. సో మీరు ఒక్కొక్కసారి యూట్యూబ్ లో రేట్ తక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్ లో రేట్ తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అయ్యారు అనుకోండి, ఇంకా ఈజీగా కూడా ఉంటుంది.
అలాగే మేము ఫస్ట్ ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసేది ఇన్స్టాగ్రామ్లోనే అప్లోడ్ చేస్తున్నాం. మీరు అక్కడ చూసి అక్కడ స్క్రీన్ షాట్ ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ వేసేసుకోండి. నేను దాని మీద నంబర్స్ కూడా ఇస్తున్నాను. ఆ సారీ ప్రకారం ఆ నెంబర్ మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. టోటల్గా వీడియో కట్టుకున్న సారీస్ అయితే మాత్రం మనకి యూట్యూబ్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకి అంత డ్యూరేషన్ ఉండదు, ఓ చాటభారతం లాగా ఇంత పెట్టడానికి వీడియో ఉండదు కాబట్టి మనం ఇక్కడే పెట్టుకోవాలి, ఇక్కడే సారీస్ కట్టుకొని చూపించాలి. అక్కడ ఏంటంటే జస్ట్ నేను ఇట్లా పట్టుకున్నటువంటి స్నాప్స్ మాత్రమే మీకు పెట్టగలుగుతాను. Okay, love you all. ఈ వీడియోకి మీ అందరూ తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అట్లాగే చందేరి ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ ప్రింట్లో బిగ్ బోర్డర్స్ వచ్చాయి కదా, అంతకుముందు చాలామంది అడిగారు 1 నెంబర్, అవి కూడా నేను రీస్టాక్ అయితే చెప్పాను. అవి వచ్చిన తర్వాత ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేసేస్తాం. Love you all, thank you.